జై మార్కండేయ.
20వ తేదీ మార్చి 2024 బుధవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 10 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 6 నిమిషములకు. తిథి ఏకాదశి తెల్లవారుజామున 4 గంటల 7 నిమిషం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం పుష్యమి రాత్రి 12 గంటల 31 నిమిషం వరకు, తదుపరి అశ్లేష. కరణం వణి మధ్యాహ్నం 3 గంటల 35 నిమిషములు, భద్ర తెల్లవారుజామున 4 గంటల 7 నిమిషముల వరకు. యోగం అతి రాత్రి 7 గంటల 4 నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం 7 గంటల 16 నిమిషం నుంచి 8 గంటల 57 నిమిషం వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషం నుంచి 9 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషం నుంచి 12 గంటల 24 నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.